ఇలా కేటీఆర్ గారు తన స్థాయిని మించి మాట్లాడుతూ ఉన్నాడు. Rahul Gandhi గారి గురించి Rahul Gandhi గారు స్పందించాలని ఎమ్మెల్యే తీరుని మాట్లాడుతూ ఉన్నారు. కేటీఆర్ గారు, మీ స్థాయి ఏంది, మీ కుటుంబ స్థాయి ఏంది, మీరు తెలంగాణ సంపదను దోచుకున్న తీరేంది, మీరెక్కడ దేశం కోసం సర్వ సంపదన త్యాగం చేసిన గాంధీ కుటుంబం ఎక్కడ, దేశం బాగుండాలని ప్రధానమంత్రి పదవిని రెండు వేల నాలుగులో Sonia Gandhi గారు, రెండు వేల తొమ్మిదిలో Rahul Gandhi గారు త్యాగం చేసినటువంటి ఘనమైన చరిత్ర కలిగినటువంటి గాంధీ కుటుంబం మీద నువ్వు ఏ అర్హత మాట్లాడుతా ఉన్నావు? నీ స్థాయి మిరి మరిచి సంయమనం కోల్పోయి పిచ్చోన్లాగా మాట్లాడుతూ ఉన్నాడు.